CHITTOOR updatenews కి స్వాగతం. రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే దేశం ముఖ్యంగా ఉంటుందని మాజీ కాంగ్రెస్ కేంద్ర మంత్రి కృపారాణి అన్నారు. బుధవారం ఉదయం కాణిపాకంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామికి కలశాలతో ప్రత్యేక పూజలు చేశామని పేర్కొన్నారు. బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం క్రమంగా ప్రాంతీయ పార్టీలను అణచివేసే విధంగా కార్యాచరణ రూపొందిస్తుందని, ఇప్పటికైనా ప్రాంతీయ పార్టీలు మాయమాటలు నమ్మొద్దని ఆమె స్పష్టం చేశారు.
వెంటనే మరి చిత్తూరు జిల్లా ప్రెస్ క్లబ్ వారందరూ వచ్చిన దయచేసినందుకు మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ నేను.
ప్రధానంగా ఈరోజు కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల కారణంగా మరి ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా మా కోరిక తీర్చాలని రేపు ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ నైన్లో శ్రీ రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చూడాలని ఆ గణపతిని స్వామివారిని కోర కోరటం కోసం మరి మేము కూడా జా సాధారణ మహిళలు ఎంతమంది వేల మంది మహిళలు వచ్చారు. ఆ మహిళలతో పాటు మేము కూడా కలశాన్ని ఎత్తుకుని స్వామివారిని కోరటం జరిగింది. ఖచ్చితంగా స్వామి ఆశీస్సులు రాహుల్ గాంధీని ప్రధాని చేయటానికి ఉంటాయని సంపూర్ణంగా విశ్వసిస్తూ దానికి రాహుల్ గాంధీ గారు దేశమంతా వారు చేసే ఆ వారి కష్టపడే తత్వమే ఒక నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ కోరికను మరి కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి మాకు తీర్చుతారని ఒక సంపూర్ణమైన విశ్వాసం ఆ స్వామి వారి మీద మాకుంది. అయితే దురదృష్టం ఏంటంటే ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలకు ఇది చీకటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుచేతనంటే రాజకీయాలకు అతీతంగా ఒక అత్యున్నతమైన పదవికి పోటీ పడితే సుదర్శన్ రెడ్డి గారు ఒక ప్రజాస్వామ్యవాది, ఒక న్యాయ కోవిదులు, రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తి ఉపరాష్ట్రపతిగా పోటీ పడితే ఒక ఆర్ఎస్ఎస్ వాదికి తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మూడు ప్రాంతీయ పార్టీల అధ్యక్షులు, అటు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ అధ్యక్ష తెలుగుదేశం పార్టీ నాయకులు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఒక తెలుగువాడిని కాదని, తెలుగు బిడ్డను కాదని ఒక ఆర్ఎస్ఎస్ వాదిని గెలిపించినందుకు తెలుగు ప్రజలు తలదించుకోవాల్సిన పరిస్థితి వారు క్రియేట్ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వారి చరిత్రహీనులుగా మిగులుతారని ఈ సందర్భంగా నేను మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి ఈ మనం చూస్తున్నాం ఉమ్మడి కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హిట్ అయిందని సక్సెస్ మీట్లు చేస్తున్నారు. చాలా హాస్యాస్పదంగా ఉందండి నాకు. సూ పద్నాలుగు అధికారం చేపట్టి పద్నాలుగు పదిహేను నెలలు అయింది, సూపర్ సిక్స్ హిట్ అయిందంట, సక్సెస్ సభలు నిర్వహిస్తున్నారంట. మీకు తెలుసు, మీకు నేను క్వశ్చన్ చేస్తా ఉన్నాను. ఎలక్షన్ ముందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత్రికేయులకు ఇళ్ల స్థలాలు ఇస్తారని అన్నారు నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నాడు ప్రతిపక్ష నాయుడు హోదాలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏ పాత్రికేయుడికి ఎన్ని సెంట్ల సైటు ఏ జిల్లాలో ఎక్కడిచ్చారో ఒక్కసారి మిమ్మల్ని మీరు ఇంట్రోస్పెక్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు మీరు ఏ విధంగా సక్సెస్ మీట్లు చేస్తున్నారు? మీకు ప్రజలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి అడగరా? మీరేమన్నారు? యాభై లక్షల మంది నిరుద్యోగులు ఉంటే మేము నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, మూడు వేల రూపాయలు. యాభై లక్షల మంది నిరుద్యోగులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటే ప్రతి నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తానన్నారే. అధికారం చేపట్టి పదహారు నెలలు పదిహేడు నెలలు అవుతుంది కదా. ఏ ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ నిరుద్యోగికి మీరు మూడు వేల రూపాయలు ఇచ్చినట్టు ఒక ఉదాహరణ మీరు చూపగలరా? ఎక్కడిచ్చారు మీరు నిరుద్యోగ భృతి? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారండి. ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తానన్నారు. ఎక్కడిచ్చారు ఉద్యోగాలు? ప్రైవేట్ కంపెనీలతో వెళ్ళి ఎంఓఐలు చూసుకుని మేము ఉపాధి కల్పించేస్తున్నామంటే నమ్మేసేంత అమాయకుల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు? ఇదేనా సూపర్ సిక్స్ హిట్ అయ్యి మీరు విజయ సక్సెస్ సభలు జరుపుకోవటానికి ఇదేనా? అన్నదాత సుఖీభవ అన్నారు. ఎన్నికల ముందు మీరు ఏమన్నారు? అన్నదాత సుఖీభవ క్రింద ప్రతి రైతుకు ఇరవై వేలు ఇస్తా ఉన్నారు. మీరు ఇచ్చారా ఇరవై వేలు? ఇప్పుడు ఏ విధంగా అంటున్నారు? మొన్న ఏడు వేల ఎంతో డిపాజిట్ చేసి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కూడా అందులో కలిపేసి ఎన్నికల ముందు ఇరవై వేలు మేమే ఇస్తామన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు వేలు కలుపుతాం అనలేదు కదా. రాష్ట్రంలో డెబ్బై లక్షల మంది రైతులు ఉంటే ఎంతమంది రైతులకు మీరు ఇచ్చారు? నలభై ఏడు లక్షల మంది రైతులకు ఇచ్చి ముప్పై లక్షల మంది రైతులకు కోత పెట్టారు. వివిధ కారణాలు చూపించి కోత పెట్టారు. తల్లికి వందనం అన్నారు. ఎంతమంది బిడ్డలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో తల్లికి వందనం అర్హులైన బిడ్డలు? ఎనభై ఏడు లక్షల మంది బిడ్డలుంటే ఇరవై లక్షల మందికి కోత విధించారు. పదిహేను వేలు ఇస్తానన్నారు, మీరు ఇచ్చిందెంత? పదమూడు వేలు. సిలిండర్లు అన్నారు, మూడు సిలిండర్లు ఇస్తానని. ఎన్ని సిలిండర్లు ఇచ్చారు మీరు? సిలిండర్ల పథకం మీరు ప్రారంభ దీపావళి రోజు అనుకుంటా ప్రారంభించారు లాస్ట్ ఇయర్. ఎప్పుడు ఎంతమందికి ఎంతమంది పేదలకు బీపీఎల్ ఫ్యామిలీస్లో ఏ ఒక్క ఫ్యామిలీకైనా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు సిలిండర్లు సంపూర్ణంగా మీరు ఇచ్చారా? ఇదేనా సూపర్ సిక్స్ అమలు అంటే? ఇదేనా? ఇంకా మీరు ఇచ్చిన ప్రతి ఒక్క హామీ, మీరు ఆడే ప్రతి ఒక్క మాట, ఎస్సీ ఎస్టీ బీసీలకేమో యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానన్నారు, ఇచ్చారా ఎవరికైనా పెన్షన్? వికలాంగులు ఈరోజు వికలాంగులు రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది వికలాంగులకు మీరు పెన్షన్ తీసేశారు. కొన్ని దశాబ్దాలుగా పెన్షన్ అందుకున్న వికలాంగులు మీకు తెలియదా? మీ జిల్లాలో కూడా వికలాంగులకు ప్రతి గ్రామంలో వికలాంగులకు పెన్షన్స్ తీసేశారు రీవెరిఫికేషన్ పేరుతో. వికలాంగులకు మానవత్వం కూడా లేకుండా పెన్షన్స్ తీసేశారు. వితంతు మహిళా సోదరి మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడ ఏర్పడిన తర్వాత ఎంతోమంది విడో మహిళలు ఉన్నారు, వాళ్ళకి ఈ రోజు వరకు పెన్షన్ లేదు.
మీరా సూపర్ సిక్స్ పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేసేది? మీకు తెలీదా? ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు దేవాలయ ఇవాళ కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి దగ్గర ఉన్న క్యూల రైతులేమో ఉదయాన్నే ఆరు గంటలకు యూరియా బస్తాల కోసం పడిగాపులు కాస్తున్నారు. రైతును ఆదుకునే విధానం ఇదేనా? మీరు ఏ మాటలు చెప్పారు, ఏ హామీలు ఇచ్చారు? సరే, రాష్ట్రానికి సంబంధించి మీరు చెప్పే ఈ సూపర్ సిక్స్ ఏదైతే ఉందో మీరు సూపర్ హిట్ అయింది, మీరు విజయవంతమైన సభలు సక్సెస్ మీట్లు చేసుకుంటున్నారు, ఇది సూపర్ ఫ్లాప్ అని మేము అంటున్నాం. అసలు మీరు ఏ మాత్రమైనా మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి ఉన్నారు కదా, మీరు శాసించే స్థాయిలో ఉన్నారు. భాగస్వాములు అవటమే కాదు, మీరు శాసించే స్థాయిలో ఉన్నారు. ఈరోజు కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ తుమ్మితే రాలిపోయిన కమ్మి. చంద్రబాబు నాయుడు గారు ఇలా డ్రాప్ అయితే ఇంతకంటే చక్కనైన అవకాశం వస్తుందా? ఇలా డ్రాప్ అయితే మోడీ గారిని షేక్ చేసే శక్తి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి మీకు షేక్ చేసే శక్తి ఉంది కదా, ఆ షేక్ చేసే శక్తి ఉన్నప్పుడు విభజించబడిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీరు ఏమైనా విభజన చట్టంలో హామీలు, ఏ ఒక్క హామీ అయినా పోలవరం ప్రాజెక్టు నుంచి, కడప స్టీల్ ప్లాంట్ దగ్గర నుంచి, వెనుకబడిన జిల్లాల ప్యాకేజీ నుంచి, ప్రత్యేక హోదా నుంచి, మెట్రో కారిడార్ నుంచి, రైల్వే జోన్ నుంచి ఒక్క దాని గురించైనా మీ ఎమ్మెల్యేలు సుమారుగా ముప్పై ఆరు మంది ఉన్నారు, రాజ్యసభ లోక్సభ ఎంపీలు కలిపి పార్లమెంట్లో. ఏం తగలబడుతున్నారు మీ ఎంపీలు అని అడుగుతున్నారు. ఒక్కనాడైనా విభజన చట్టంలో హామీలు, ఆ రోజు మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లులో ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల గురించి ఒక్కనాడైనా మీరు ప్రస్తావించారా? ఎందుకంటే మీరు శాసించే స్థాయిలో ఉన్నారు. ఈ రోజు మీరు చెప్పేది మోడీ గారు చెయ్యాలి, రాష్ట్ర ప్రయోజనాలను మోడీ కాళ్ళ దగ్గర ఎందుకు మీరు తాకట్టు పెడుతున్నారు? మైనార్టీకి సంబంధించిన బిల్లు, దురదృష్టం ఏంటంటే వైసీపీ లాంటి పార్టీ కూడా, లౌకికవాద పార్టీ అని చెప్పుకున్న వైసీపీ పార్టీ మైనార్టీస్ ముస్లిమ్స్కి ఆ వక్ఫ్ బోర్డ్ బిల్లు సవరణ బిల్లుకేమో అనుకూలంగా మోడీ గారికేమో బజర్ నొక్కుతున్నారు. మోడీ గారు అడగవసరం లేదండి, చంద్రబాబు నాయుడుకి కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, జనసేన అధ్యక్షులు కానీ మా బిల్లుకు మీరు ఓటు చేయండి అని మోడీ గారు మోడీ గారు అడగకుండానే మేం బజర్ నొక్కుతాం, మేం బజర్ నొక్కుతాం, మేం బజర్ నొక్కుతాం, మేం ఓటేస్తామని మోడీ గారి దగ్గర మోకరిల్లుతున్నారు. ఎందుకు ఆ పరిస్థితి? ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు మోకరిల్లుతున్నారు, ఆయన ఇబ్బందులు ఆయనకున్నాయి, మీకేం ఇబ్బంది ఉండింది ఉందండి? ఈరోజు మీరు ఇబ్బంది పెట్టే స్థాయిలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఇబ్బంది పెట్టే స్థాయిలో ఉన్నారు కేంద్ర ప్రభుత్వానికి. మీరు కన్ను చేరవేస్తే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది. ఇదే కరెక్ట్ అయిన టైము. పోలవరం ప్రాజెక్టు గురించి మీరు ఏం చేస్తున్నారు? ప్రత్యేక హోదా గురించి మీ కార్యాచరణ ప్రణాళిక ఏంటి? విశాఖపట్నం రైల్వే జోన్ గురించి మీరు ఏం చేశారు? మెట్రో కారిడోర్ గురించి మీరు ఏం చేశారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మా వెనుకబడిన జిల్లాలు, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు వెనుకబడిన ప్యాకేజ్ గురించి మీరు ఎందుకు మాట్లాడరు? ఎందుకు మీరు అంత భయపడిపోవాల్సిన అవసరం వస్తుంది? భారత రాజ్యాంగం నూట ముప్పై సవరణ బిల్లు ఒక భయంకరమైన bill, one thirty eight Indian constitution సవరణ బిల్లు తెచ్చారు మోడీ గారు, మిమ్మల్ని అందరినీ బ్లాక్మెయిల్ చేసి చేతిలో పెట్టుకోవటానికి. మీకు తెలుసు కదా ఆ బిల్లు గురించి. ఆ బిల్లు తెచ్చిన దానికి కూడా ఆమోదం తెలిపారు. దురదృష్టం, రేపు మిమ్మల్ని అందరినీ లోపల తోసే ప్రయత్నం మోడీ గారు చేస్తున్నారు. ప్రాంతీయ పార్టీలు పీకనొక్కే ప్రయత్నం ఆ బిల్లు. ఆ బిల్లుకు కూడా మీరు ఓటు వేశారే. ఈరోజు జాయింట్ పార్లమెంటరీ కమిటీలో ఆ బిల్లు ఉంది. ఆ బిల్లు కనుక చట్టరూపం దాల్చితే మీరందరూ ఎవరు బయట ఉండరు. దేశవ్యాప్తంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు జైళ్ళన్నీ ఆధునీకరణ చేయాలి. ఈ దేశంలో ఉన్న ప్రధాన మా ముఖ్యమంత్రుల్ని, మా మినిస్టర్ని అందరినీ లోపల తోట తోసేయటానికి చక్కనైన బిల్లు, చక్కనైన బిల్లు.